ఇప్పుడు ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయకుండా ఇంకా ఆలోచిస్తూ కూర్చున్నారో వాళ్ళు ఒక రోజు మళ్ళీ గచ్చిబౌలిలో పెట్టుంటే బాగుండేది, లేదంటే కోకాపేటలో తీసుకుంటే బాగుండేది అనే పరిస్థితి కంపల్సరీ వస్తుంది.
సో ఈ పరిస్థితిలో మనకి ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఫైవ్ ఇయర్స్లో మనకి ఇట్లాంటి ప్లేసెస్ ఏమైనా ఫైండ్ అవుట్ చేయగలుగుతామా మనం?
ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎందుకు ప్రీమియం ఏరియా అంటే ఈ ఏరియాలో ఇన్వెస్ట్ చేసుకున్న వాళ్ళందరూ కూడా hundred percent five to six ఇయర్స్లో మంచి రిటర్న్స్ వస్తాయి. తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉంది బట్ రిటర్న్స్ బాగా రావాలి, టూ టైమ్స్ త్రీ టైమ్స్ రావాలి, ఫైవ్ సిక్స్ ఇయర్స్ నేను వెయిట్ చేయగలుగుతాను అన్న వాళ్ళకి మాత్రం ప్రతి హైవే కూడా డల్గా ఉన్న ప్రతి హైవే ఏదో ఒకసారి మళ్ళీ బూమింగ్ వస్తుంది. సో ఎక్కడైనా సరే రోడ్డు కనెక్టివిటీ ఉంటే చాలు, క్లీన్గా ఉన్నా లేకపోయినా ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎందుకంటున్నానంటే ఆ ఏరియాకి మంచి ఆప్షన్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బెంగళూరు హైవే తీసుకుంటే ఫోర్ లైన్ నుంచి సిక్స్ లైన్ అవుతుంది, ముంబై హైవే ఫోర్ లైన్ నుంచి సిక్స్ లైన్ అవుతుంది. సో ఫ్యూచర్లో మంచి రోడ్లు పడతాయి, sixty feet eighty feet hundred feet వరకు ఉంది.
నమస్తే, welcome to three T V real estate. So ఇవాళ మనతో ఎన్ఆర్ఐ పోర్ట్ఫోలియో మేనేజర్ అండ్ ఒక పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీలో డైరెక్టర్గా ఉన్న ఆర్యన్ గారు మనతో ఉన్నారు. సో ఆయనతో ఇవాళ మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో కోట్లు కురిపించే ఏరియాస్ హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో అంటే ఎటువంటి ఏరియాస్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి అప్రిషియేషన్ అనేది three times, four times, five times కూడా అయ్యే అవకాశం ఉందో సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ అయితే మనం ఈ మధ్యకాలంలో చూసాం నియోపోలిస్లో కానీ లేదా రాయదుర్గ్లో కానీ ఇట్లాంటి కొన్ని ఏరియాస్లో కొన్ని ప్లేసెస్లో ప్లాట్స్ ప్లాట్స్ అనేవి మన ఎకర్లో కోట్లలోకి వెళ్ళిపోయింది, వంద కోట్లు కూడా దాటేసింది ఎకర్ అనేది.
అవును అవును ఎస్ సార్, నూట ముప్పై నూట యాభై కోట్లకి వెళ్ళిపోయింది.
సో ఇట్లా నూట యాభై నూట యాభై నూట డెబ్బై కోట్లు కూడా దాటేసిన సందర్భాలు ఉన్నాయి.
అవును, right, కరెక్ట్,
So last two thousand twenty ఫైవ్లో. సో ఈ పరిస్థితిలో మనకి ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఫైవ్ ఇయర్స్లో మనకి ఇట్లాంటి ప్లేసెస్ ఏమైనా ఫైండ్ అవుట్ చేయగలుగుతామా మనం?
okay. సో నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మంచి రిటర్న్స్ వచ్చే ప్లేసెస్ అయితే ఉన్నాయండి. ఎందుకు మంచి రిటర్న్స్ వస్తాయి అనేది ఫస్ట్ మనం తెలుసుకుందాం. అంటే ఫైవ్ ఇయర్స్లోనే ఎందుకు మంచి రిటర్న్స్ వస్తాయి? First twenty twenty five complete అయిపోయింది. సో ఇక్కడ ట్వంటీ సిక్స్ నుంచి థర్టీ థర్టీ వన్ అంటే twenty thirty one master plan అంటారు.
అవును,
సో మాస్టర్ ప్లాన్ కూడా అక్కడ వరకు ఉంది, తర్వాత నెక్స్ట్ ఎక్స్టెన్షన్ ఫార్టీ సెవెన్కి వెళ్తుంది.
ఫార్టీ సెవెన్.
సో ఈ ప్లాన్లో ఎందుకు ఏ ఏ ప్లేసెస్లో మంచి రిటర్న్స్ వస్తాయో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి హైదరాబాద్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా పెరుగుతుంది. ఇప్పుడు ఓఆర్ఆర్ చుట్టూ మళ్ళీ రైల్వే రైల్వే ట్రాక్ వస్తుంది.
అవును
ఓఆర్ఆర్ చుట్టూ రైల్వే ట్రాక్ వచ్చింది అంటే నెంబర్ ఆఫ్ పీపుల్ రోజు జర్నీ చేసే వాళ్ళు పెరుగుతారు. సో అదొక అడ్వాంటేజ్ అయిపోయింది. నెక్స్ట్ గ్రీన్ ఫీల్డ్ రోడ్లు అయితే చాలా గ్రీన్ ఫీల్డ్ రోడ్లు సెలక్షన్ అయ్యింది, శాంక్షన్ అయినాయి ఈ మధ్యకాలంలో. ఫర్ ఎగ్జాంపుల్ మనకి Vijayawada two and half two and half అవర్స్లో వెళ్ళిపోయేలాగా మనకి గ్రీన్ ఫీల్డ్ రోడ్ వస్తుంది.
అవును సార్, Two forty two kilometres
and two forty కిలోమీటర్స్లో. So ఇలా అదేవిధంగా వైజాగ్ సైడు కొన్ని గ్రీన్ ఫీల్డ్ రోడ్లకి ప్లానింగ్ చేస్తున్నారు. అండ్ మచిలీపట్నం వరకు పోర్టు, అంటే మనకి సీ లేదు కాబట్టి మనకి సముద్రం లేదు కాబట్టి ఇక్కడ ఏదైతే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ కష్టం అవుతుంది కాబట్టి మచిలీపట్నం వరకు మనకి ఆ పోర్ట్ని మనం వాడుకునేలాగా, హైదరాబాద్ వాడుకునేలాగా ఒక గ్రీన్ ఫీల్డ్ హైవే వస్తుంది. సో అలా వచ్చినా కూడా అవి కూడా బాగా పెరుగుతున్నాయి. థర్డ్ వన్ ఏంటంటే రీజనల్ రింగ్ రోడ్డుకి వర్క్స్ స్టార్ట్ అయినాయి. రీజనల్ రింగ్ రోడ్డుకి చుట్టుపక్కల ప్రొక్యూర్మెంట్ అయింది, అలైన్మెంట్స్ అయినాయి, ఇప్పుడు వర్క్ స్టార్ట్ అవుతున్నాయి. అండ్ తర్వాత హైవేలు అన్నీ కూడా ఎక్స్పాన్షన్ అవుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బెంగళూరు హైవే తీసుకుంటే ఫోర్ లైన్ నుంచి సిక్స్ లైన్ అవుతుంది. ముంబై హైవే ఫోర్ లైన్ నుంచి సిక్స్ లైన్ అవుతుంది. అండ్ విజయవాడ హైవే కూడా four line to six line అవుతున్నాయి. సో ఇవన్నీ కూడా మనకి కలిసి వచ్చే అంశాలు. అంటే కోట్లు ఎందుకు కురిపిస్తాయంటే మీరు ఒక ఎకరం పరంగా చెక్ చేసుకుని చూసినా one crore, two crores, five crores అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి.
అవును
అది ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ లోపల. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మనం ఎలా వాడుకోవచ్చు అంటే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టార్టింగ్లో ఉంది కాబట్టి ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి బెస్ట్ రేట్లు వస్తాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టార్ట్ అయిపోయి ఒక లెవెల్కి వచ్చిన తర్వాత ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి కొంచెం ఎక్కువ రేట్ పెట్టాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎండింగ్కి వచ్చేసరికి రేట్లన్నీ కూడా డబుల్, ట్రిపుల్, ఫోర్ టైమ్స్ అయిపోతాయి.
అవును
సో లక్కీలీ ఏంటంటే all infrastructure at a time ఉన్నాయి మనం. అంటే మెట్రో రైలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లెవెల్లోనే ఉంది, స్టార్టింగ్లోనే ఉంది. ఆర్ఆర్ఆర్ స్టార్టింగ్లోనే ఉంది. అండ్ గ్రీన్ ఫీల్డ్ హైవేస్ ఇంకేమీ స్టార్ట్ అవ్వలేదు, స్టార్టింగ్ లెవెల్లోనే. అండ్ మచిలీపట్నం ఎయిర్పోర్ట్కి మచిలీపట్నం సంబంధించి కానీ ఎయిర్పోర్ట్ ఎక్స్టెన్షన్ ఎక్స్పాన్షన్ చేస్తున్నారు ఎయిర్పోర్ట్ని. సో అది కూడా ఇంకా స్టార్టింగ్ లెవెల్లోనే ఉంది. అండ్ మనం అనుకున్నట్టుగా ఫోర్త్ సిటీ, ఒకవేళ ఫోర్త్ సిటీ కానీ ప్లానింగ్ కనుక ఓకే అయితే అది కూడా స్టార్టింగ్ టైంలోనే ఉంది. ఇవన్నీ స్టార్టింగ్ టైంలో ఉన్నాయి కాబట్టి కలిసి వచ్చే అంశాలు. ఇప్పుడు ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయకుండా ఇంకా ఆలోచిస్తూ కూర్చున్నారో వాళ్ళు ఒక రోజు మళ్ళీ గచ్చిబౌలిలో పెట్టుంటే బాగుండేది, లేదంటే కోకాపేటలో తీసుకుంటే బాగుండేది అనే పరిస్థితి కంపల్సరీ వస్తుంది. ఓకే, ఇప్పుడు ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎందుకు ప్రీమియం ఏరియా అంటే ఈ ఏరియాలో ఇన్వెస్ట్ చేసుకున్న వాళ్ళందరూ కూడా hundred percent five to six ఇయర్స్లో మంచి రిటర్న్స్ వస్తాయి. మంచి రిటర్న్స్ అంటే నేను ఒక వంద కోట్లు వచ్చేస్తుంది, యాభై కోట్లు వస్తుంది, ప్రతిదీ నియోపోలిస్ అయిపోతుందని చెప్పను. బట్ కాకపోతే అన్నిటికంటే కూడా బెస్ట్ ఇన్కమ్ వస్తుంది. లైక్ వన్ అనేది టూ టైమ్స్ ఇప్పుడు వరకు మనం చూస్తుంటాం ఫైవ్ ఫైవ్ ఇయర్స్లో. అంటే వన్ పోర్షన్ మనం పెడితే అది టూ టైమ్స్ అయ్యేది. బట్ ఇక్కడ three times and four times కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే one crore becomes four crores అవుతుంది, one crore becomes three crores అవుతుంది. సో ఏ ఏరియాలు సజెస్టబుల్ అంటే ప్రతిసారి చెప్పినట్టే ఉంటుంది కానీ షాద్ నగర్ అనేది కంపల్సరీ సజెస్టబుల్ అండి. ఎందుకంటున్నానంటే మేజర్లీ షాద్ నగర్ చుట్టూ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా డెవలప్ అవుతుంది. అండ్ సౌత్కి ఒక ఇప్పుడు మంచి అటెన్షన్ ఉంది, అందరి అటెన్షన్ సౌత్ మీద ఉంది.
అవును సార్, ఇప్పుడు సౌత్
అండ్ చాలామంది అనుకుంటారు ఇప్పుడు ఫార్మా సిటీ సైడ్ ఉంది కదా, సౌత్ సైడ్ ఉంది అనుకుంటున్నారు అనుకుంటారు. బట్ ఫార్మా సిటీలో డెవలప్మెంట్ రాదని కాదు, కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఏంటి అంటే దానికి బడ్జెట్ ఎక్కువ ఉంది, ఆ బడ్జెట్ గవర్నమెంట్ దగ్గర ఉందా లేదా అనేది ఒకటి చూసుకోవాలి. రెండోది ఏంటంటే జనాలు లేని చోట సిటీ క్రియేట్ చేస్తున్నాము, అక్కడికి వెళ్తుంటే జనాలు తర్వాత రావాలి. సో మిగతా ప్లేసెస్ అన్నీ కూడా షాద్నగర్ జనాలు ఉన్న ప్లేస్లో సిటీ క్రియేట్ అవుతుంది, అండ్ ముంబై హైవే జనాలు ఉన్న ప్లేస్లో సిటీ క్రియేట్ అవుతుంది, విజయవాడ హైవే ఆల్రెడీ ఎప్పుడో మనకి ఎప్పుడు ఫ్లో ఉండే ఏరియా. సో అక్కడికి ఇక్కడికి కంపేర్ చేసుకుంటే కంపెనీల్ని మనం తీసుకొచ్చిన తర్వాత అంటే క్రియేట్ చేసి తీసుకురావడం అనేది ఒకటి, ఉన్న వాళ్ళ దగ్గర క్రియేట్ చేయడం ఒకటి.
అవును.
సో దానివల్ల ఏమైనా లేట్ అవుతుందా అనేది ఒకటి ఉంది. నెక్స్ట్ చాలా పెద్ద ప్రాజెక్ట్ ఇది. ఇంత పెద్ద ప్రాజెక్ట్కి అంత లాంగ్ వెళ్తారా? ఇప్పుడు అది ఒక ఏరియా కంపేర్ చేసి చూసుకుంటే ఇప్పుడైతే దానికి రైల్వే కనెక్టివిటీ సరిగా లేదు, ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ ఏదో ఉందన్న అనుకుంటున్నాము, అండ్ అంత దూరం వెళ్ళి మిగతా వాళ్ళు బస్సెస్ ఫెసిలిటీస్ లేవు. ఇవన్నీ కంపేర్ చేసి చూసుకుంటే మనం ఏమనుకోవచ్చు అంటే హండ్రెడ్ పర్సెంట్ టైం అయితే పడుతుంది. అంటే పేపర్ మీద చూసినట్టు లేదంటే వీడియోలో చూసినట్టు విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్లో కోట్లు అయితే వస్తుంది అనేది నేను చెప్పలేకపోతున్నాను.
అండ్ దాంతోపాటు అటు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఎక్కువగా ఉంది కాబట్టి అది ఏమైనా జరగచ్చు, మనం గ్యారంటీ ఏమి ఉండదు,
ఏమైనా జరగవచ్చు, దాన్ని గ్యారంటీగా ఇది వచ్చేస్తుందని చెప్పలేము, చాలా టైం పడుతుంది అది, అంతే తక్కువ టైంలో వచ్చేసేది అయితే కాదు.
చెప్పడానికి లేదు.
సో కానీ తక్కువ టైంలో మీరు అడిగారు కాబట్టి ఏ ఏరియాలో పెట్టుకుంటే మీ ఇన్వెస్టర్స్ సేఫ్లో సెక్యూర్లో ఉంటారని అడిగారు కాబట్టి సో బెంగళూరుని నేను ఫస్ట్ ప్రయారిటీ చెప్తాను. ఫస్ట్ టైం ఇన్వెస్టర్ అయినా కావచ్చు, లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ అయినా కావచ్చు, ట్రేడర్ అయినా కావచ్చు, ఎవరైనా కూడా Bengaluru highway అనేది అంటే లాస్ కాదు.
Bengaluru highway is the best.
కొన్ని కొన్ని మినిమం గ్యారంటీ అంటాం కదా.
Sir అయితే ఇప్పుడు బెంగళూరు బెంగళూరు హైవేలో ఎక్కడ దాకా మీరు చెప్తారు అంటే ఇన్వెస్ట్మెంట్ బెస్ట్ అని?
ప్రజెంట్ ఉన్న సినారియో ప్రకారం రాజాపూర్ వరకు వెళ్ళిపోయిందండి. అంటే జడ్చర్ల వరకు కూడా వెళ్ళింది, కానీ జడ్చర్ల అనేది ఇంకా అంత దూరం జనాలు వెళ్ళడానికి ఇష్టపడట్లేదు. బట్ రాజాపూర్ వరకు డెవలప్మెంట్స్ వెళ్ళిపోయినాయి.
రాజాపూర్ వరకు.
ఎందుకంటే రాజా ఫార్మా సెజ్ అక్కడ వరకు రావడంతో, వెయ్యి ఎకరాల ఫార్మా సెజ్ ఉండడంతో రాజాపూర్ వరకు వెళ్ళింది. లాంగ్లో వెళ్ళేటప్పుడు ఏమో తక్కువ రేటుకి వస్తాయి, దగ్గరలో వెళ్ళేటప్పుడు ఎక్కువ రేటుకి వస్తాయి. అండ్ ఇటువైపు కంసానపల్లి రీజనల్ రింగ్ రోడ్ దగ్గరలో ఉన్నటువంటి కంసానపల్లి కానీ భీమారం కానీ, సో ఈ ఏరియాస్లో ఈ లెఫ్ట్ అంటే పరిగి రోడ్ కూడా బాగానే ఉంది ఇప్పుడు. సో ఈ ఏరియాస్లో కూడా ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు చేసుకోవచ్చు. అంటే తక్కువ బడ్జెట్లో ఉన్న వాళ్ళందరూ కూడా బెంగళూరు హైవేని సెలెక్ట్ చేసుకుని ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు కూడా బెంగళూరు హైవేని సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళ రిటర్న్స్కి ఏమాత్రం డోకా లేదు. అండ్ సెకండ్ నేను మనం ముందాక మాట్లాడుకున్నట్టుగా ముంబై హైవేలో కూడా ఐఐటి కంది దగ్గరలో లోపల ఎక్కడైనా సరే రేట్లు పెరిగిపోయినాయి. ఎక్కడ మనం తీసుకుందాం అనుకున్నా కూడా ఇరవై ఐదు వేలు ఉండే ప్లేసు యాభై ఐదు వేలకి నలభై ఐదు వేలకి సడన్గా అప్రిషియేట్ అయిపోయింది. సో ఈ ఏరియాలో పెట్టి కూడా ఇప్పుడు దానికి యూజ్ ఉండదు. సో నేనేమంటున్నానంటే సదాశివపేట దాటేసిన తర్వాత కంకోల్ టోల్ గేట్ వరకు వెళ్ళి నెమ్మదిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. కానీ ఫస్ట్ ప్రయారిటీ నేను బెంగళూరు హైవే చెప్తాను, సెకండ్ ప్రయారిటీ మాత్రమే ముంబై హైవే చెప్తాను. ఎందుకంటే కంపేర్ చేసుకుంటే ఇది ఫైవ్ ఇయర్స్లో వచ్చేది, ఇంకొక వన్ ఇయర్ ఎక్కువ పడుతుంది. అండ్ ఇక్కడ నేను ఆల్రెడీ షాద్నగర్లో చేస్తున్నాను, ముంబై హైవేలో కూడా చేస్తున్నాను. What is the next అంటే నేను ఏం చెప్తానంటే నెక్స్ట్ ట్రెండింగ్లో రాబోయేది ఏంటంటే సాగర్ హైవే కూడా రాబోతుంది. సాగర్ హైవే ఇప్పుడిప్పుడే నెమ్మదిగా బూమ్ అవుతుంది కాబట్టి అంటే ఎలాంటి వాళ్ళు సాగర్ హైవేలో పెట్టాలంటే ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు వద్దని చెప్తాను, అండ్ లాంగ్ టర్మ్ వాళ్ళు ఇప్పుడే వద్దని చెప్తాను. నాకు డబ్బులు ఉన్నాయి లేదంటే కొంచెం ఎక్కువ అమౌంట్ ఉంది అన్నప్పుడు సాగర్ హైవే కూడా నేను బెస్ట్ అని చెప్తాను. అండ్ ఇమీడియట్గా హౌసెస్ కంప్లీట్ చేసుకోవాలనుకునే వాళ్ళకి పెద్ద ఏరియా వెయిట్ చేయలేము అనుకున్న వాళ్ళైతే ట్రేడింగ్ పరంగా చేసుకోవాలంటే ఘట్కేసర్ సైడ్ కానీ మోక్లా సైడ్ కానీ మంచి ఏరియాస్ ఉన్నాయని చెప్తాను. సో తక్కువ ప్లేసు తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉంది బట్ రిటర్న్స్ బాగా రావాలి, టూ టైమ్స్ త్రీ టైమ్స్ రావాలి, ఫైవ్ సిక్స్ ఇయర్స్ నేను వెయిట్ చేయగలుగుతాను అన్న వాళ్ళకి మాత్రం Shadnagar hundred percent damn sure best, no doubt. And Warangal highway ఇప్పుడు దాకా డల్గా ఉంది, బట్ ప్రతి హైవే కూడా డల్గా ఉన్న ప్రతి హైవే ఏదో ఒకసారి మళ్ళీ బూమింగ్ వస్తుంది. సో ఇప్పుడు డల్గా ఉన్నప్పుడు పెట్టుకోగలిగితే అది కూడా ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ కాకుండా రెండు మూడు ఇన్వెస్ట్మెంట్లు ఉన్న వాళ్ళు వరంగల్ హైవేలో కూడా మనం ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే ఫ్యూచర్లో ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్లో మంచి రేట్లు వస్తాయి వాళ్ళు.
నిజానికి షిఫ్ట్ అవుతున్నారు సార్ ఇప్పుడు కస్టమర్స్, అంటే కొంచెం వాళ్ళు దృష్టి అనేది ఆహ్, ఈస్ట్ హై వైపు వెళ్తుంది.
అవును, మళ్ళీ ఈస్ట్ వైపు వచ్చింది ఇప్పుడు.
ఈస్ట్ వైపు వెళ్తున్నారు ఇప్పుడు.
అందుకే నేను అంటుంది ఇప్పుడే ఫోకస్ ఉంది కాబట్టి ఇప్పుడే వెళ్ళాలి.
హ్మ్. ఇప్పుడు ఫోకస్ అవుతుంది ఇది.
మళ్ళీ ఫోకస్ ఎక్కువైన తర్వాత వెళ్తే రేట్లు పెరుగుతాయి.
హ్మ్.
సో హైవే కూడా ఎక్స్పాండ్ అవుతుంది మీకు.
రేట్లు పెరిగిపోతాయి.
సిక్స్ లైన్ హైవే మీకు చూస్తే బీబీ నగర్ దగ్గర వరకు వెళ్ళిపోయింది అది రఫ్గా.
హ్మ్. అవునవును.
సో ఇప్పుడు ఆ ఏరియాస్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం మంచిదే.
హ్మ్. సార్, ఇందాక మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ భీమారం గురించి చెప్పారు. షాద్‌నగర్ హైవేలో భీమారం గురించి.
అవును.
సో, షాద్‌నగర్ నుంచి మనకి భీమారం ఏదైతే అప్రోచ్ రోడ్ ఉందో లోపలికి, అది రోడ్ కొద్దిగా ఇబ్బందిగా ఉందనేది దానికి ఏదైనా ప్రపోజల్ ఉందా ఇన్ ఫ్యూచర్?
అవును. ఆ! కరెక్టే అండి. మీకు ఆహ్, ఇప్పుడున్న రోడ్లన్నీ కూడా అంటే షా పరిగి సైడ్ ఉన్న రోడ్లన్నీ కూడా చిన్న రోడ్లే ఉన్నాయి.
అవును. చిన్న రోడ్లు ఉన్నాయి.
బట్ కాకపోతే నో డౌట్ అక్కడ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతుంది. మనకు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కూడా అటు సైడ్ ఒకటి వచ్చింది ఎలికట్ట దగ్గర.
హ్మ్.
అండ్ ఇవన్నీ కూడా అంటే శంకర్పల్లికి కనెక్టివిటీ ఉంది. పరిగి రోడ్లోంచి వెళ్ళిపోతే మళ్ళీ శంకర్పల్లికి వెళ్ళిపోవచ్చు.
కనెక్టివిటీ ఉంది.
సో ఈ కనెక్టివిటీని బేస్ చేసి చూసుకుంటే ఈ రోజు రోడ్లు రాకపోవచ్చు, కానీ త్రీ టు ఫోర్ ఇయర్స్లో మంచి రోడ్లు వస్తాయి.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఈ రోడ్లు చూసి ఆగిపోతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఆ ఫ్యూచర్ బెనిఫిట్స్ని మనం మిస్ అవ్వాల్సి వస్తుంది.
మిస్ అవ్వాల్సొస్తుంది.
ఫర్ ఎగ్జాంపుల్ ఒకప్పుడు మనకి ఈ సిటీలో కూడా రోడ్లు చాలా ఇబ్బందిగా ఉండేవి. ఇప్పుడు అన్నీ కూడా రోడ్లు బాగా పడ్డాయి, ఆ ఫ్లైఓవర్స్ మంచిగా పడ్డాయి,
అవును. నిజానికి లాస్ట్ గవర్నమెంట్‌లో హైదరాబాద్‌లో కనెక్టివిటీ అనేది విపరీతంగా బాగా పెరిగిపోయింది.
చాలా పెరిగింది. అంటే ఫ్లైఓవర్స్ మీరు చూసుకోండి, అసలు ఎక్కడ ఇబ్బంది పడట్లేదు మన మనం ఎక్కడ కూడా ట్రాఫిక్ని టైం తగ్గించారు అంటే ఈ ఫ్లైఓవర్స్ పుణ్యం అని చెప్పుకోవాలి.
చాలా బ్యూటిఫుల్ ఫ్లైఓవర్స్. హ్మ్. అవును. అవునవును. హ్మ్.
సో ఎక్కడైనా సరే రోడ్డు కనెక్టివిటీ ఉంటే చాలు, క్లీన్గా ఉన్నా లేకపోయినా ఇన్వెస్ట్మెంట్ చేయండి.
అవును.
ఎందుకంటున్నానంటే ఆ ఏరియాకి మంచి ఆప్షన్స్ ఉన్నాయి. సో ఫ్యూచర్లో మంచి రోడ్లు పడతాయి. Sixty feet, eighty feet, hundred road feet వరకు ఉంది.
హ్మ్. Okay sir. So, మా వ్యూవర్స్ ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మీ సజెషన్స్ త్రూ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఒకసారి మీ కాంటాక్ట్ డీటెయిల్స్ ఎక్స్‌ప్లెయిన్ చేయండి సార్.
తప్పకుండా అండి. హైదరాబాద్ సరౌండింగ్స్లో అంటే ఏ హైవేలో ఇన్వెస్ట్ చేయాలనుకున్నా కూడా, ఎలాంటి డౌట్లు ఉన్నా కూడా, మీకు చిన్న డౌట్ అయినా పెద్ద డౌట్ అయినా కూడా you can contact me. And నేను హండ్రెడ్ పర్సెంట్ ఓపిక్గా మీకు చెప్తాను, నో డౌట్. అది ఒక్కొక్కసారి ఫన్ సిల్లీ డౌట్ అయినా కూడా I can explain you, no doubt. ఎందుకంటే that is your right. And నా నెంబర్ వచ్చేసి nine three nine double one five double one two one.
Thank you sir. Thank you so much.
Thank you అండి.